సరిపోతుందా?
ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకు నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనసుకు సంబంధించింది ఒక రమణ మహర్షి కథ చెప్తున్నారు. రమణ మహర్షి రమణ మహర్షి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి తను ఉపదేశం చేయమని అడిగారు. ఆయన ఆశ్రమంకి వచ్చి ఉపదేశం చేయమని. రమణ మహర్షి చూసి ఊరుకున్నారు, ఏమనలేదు. ఆయన అలాగా రోజు చూస్తున్నాడు. ఈయన అసలు కనీసం కన్నెత్తి కూడా చూడట్లేదు ఆయన వైపు, చూడట్లేదు, పట్టించుకోవట్లేదు, ఏమీ లేదు. ఈయన మాత్రం రోజు తిరుగుతున్నాడు ఆయన చుట్టూ, ఉపదేశం చేస్తారేమో అని. అలా నెల రోజులు గడిచి ఈ నెల రోజులు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఏటి అయినా రో ఉపదేశం చేయమని అడిగితే రోజు వస్తారు, కనీసం కన్నెత్తి చూడడే, నా వైపు చూడ్డు, పట్టించుకోడు, కొన్ని ఏటి చెప్పను అనేసి అనేసి అని అంటారు. వాళ్ళు అంటారు, గురువుల దగ్గర అంత సులువు అనుకుంటున్నావా పొందడం, ఆయనకి ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అనుగ్రహం కలిగితే అప్పుడు ఇస్తారు, ఓపిక ఉండాలి అని చెప్తారు. ఎందుకంటే ఆశ్రమాల్లో అంత సులువు కాదు. ఈరోజు మనకి జ్ఞానం అనేది మన దగ్గరికి వచ్చేసింది, ఇలా చెప్పిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది ఒకప్పుడు దీనికోసం తప్పించి వెళ్ళేవారు, ఆశ్రమానికి వెళ్ళేవారు. కొంతమంది దగ్గర కూర్చొని గురువులు ఎన్ని పరీక్షలు పెట్టేవారు అనుకున్నాం ఈ విద్య నేర్పడానికి, పొర కళ్ళు మూసుకొని కూర్చో అని చెప్పడానికి ఎన్ని పరీక్షలు పెట్టేవారు. ఎందుకు ఆ పరీక్షలు అంటే ఇంద్రియ నిగ్రహం రావాలి మనిషికి. ఆ పరీక్షలు అవన్నీ వచ్చాక వాళ్ళకు ఉపదేశం చేసేవారు. అలాగా ఈయన నెల రోజులు అయిపోయి ఇంక ఈయన వెళ్ళిపోయే సమయం వచ్చింది, ఇంక వెళ్ళిపోతాను అని చెప్పి వీళ్ళందరికీ అన్నారు, నెల రోజుల నుంచి చూసా మరి చెప్పలేదు, అయితే నేను వెళ్ళిపోతాను. సరే గురువు గారికి వెళ్ళి ఒక మాట చెప్పి వెళ్ళిపోతానని గురువు గారి దగ్గరికి వెళ్ళి రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇంకా బయలుదేరుతాను, సరే అయితే అన్నారు. అంటే ఇంకా ఆశ్చర్యపడి, ఇదే ఇప్పుడు కూడా ఇంకా నేను చెప్పలేదు, సరే అనేసారు. ఏటయ్యా నెల రోజుల నుంచి అడుగుతున్నాను ఉపదేశం చేయమని, తిరుగుతున్నాను, కనీసం కన్నెత్తి చూడరు, ఇప్పుడు ఎక్కుతానంటే వెళ్ళాను అంటున్నారు అని అంటే, అయితే సరే నేను ఒక పని చెప్తా చేయి, ఫస్ట్ ఆయన మాట్లాడింది నేను చెప్తాను చెయ్యి అంటే, ఆ ఎదురుగా ఒక నాలుగు కుక్క పిల్లలు కనబడుతున్నాయి కదా, వాటిని తెచ్చి బుట్టలో ముయ్యి అన్నారు. అని అంటే ఆ అలాగే వెళ్ళాడు. ఒకదాన్ని తెచ్చి పెట్టి ఇంకో దాన్ని తెచ్చేలోపు ఇది పారిపోతుంది.
బుట్ట ఎంతసేపు దానికి పారిపోతుంది, మళ్ళీ తెచ్చి పెడుతున్నాడు, మళ్ళీ పారిపోతుంది, మళ్ళీ తెచ్చి పెడుతున్నాడు, మళ్ళీ ఎంతో సమయం పట్టిందట. నాలుగింటిని పెట్టాడు. అయ్యా పెట్టాను, పని అయిపోయింది అన్నాడు. ఇంకా అవ్వలేదు ఆగు, అది అరగంట చూసుకో అన్నాడు. అది అరగంట చూడు, కుక్కను అరగంట ఎలా ఆపగలమండి? ఆపండి, అవి అరుస్తూనే ఉన్నాయి అట. ఎంతకని వాటిని ఆపుతాడు, అరుస్తూనే ఉన్నాయి అవి. మూసుంటే నెమ్మదిగా అరి అరిసి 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 అరిసిపోయి పడుకుని పోయి అవే పడుకుపోయి లాస్ట్కి వచ్చి అయ్యా అరగంట ఆగే పడుకున్నాయి అంటే అయిపోయింది అండి, ఇంకా అవ్వలేదు ఆగు. అవి తిరుగుతూ కంగారు చేశారు కదా, లేవటకి వెళ్ళింది అంతా దాని కడుపులో అదంతా ఎత్తాను అంటే అవంతా శుభ్రం చేశాడు. ఎత్తి వచ్చి అన్నాడు ఆ పక్కన ఉన్న ఒక అతనితో, ఉపదేశం చేయమంటే కుక్కల్ని పట్టుకొని పెట్టమన్నాడు, అటు అరగంట చూడమన్నాడు, అవి వెళ్ళి ఎత్తమన్నాడు. ఏం చెప్పారు నాకు అసలు అని అంటే అతను అన్నారు, నీకు ఎప్పుడో ఉపదేశం అయిపోయింది అయ్యా, నువ్వు తెలుసుకోలేదు అని అన్నారు. నీకు ఎప్పుడో ఉపదేశం అయిపోయింది, నీకు తెలియలేదు. ఎలా? ఆ నాలుగు కుక్కలే ఇంద్రియాలు, మనమే ఇంద్రియాలు, ఈ కళ్ళు, చెవులు, నోరు, మన చేతి. అంటే ఎంత చూడొద్దు అనుకున్నా చూస్తాం, ఏదైనా వద్దు అనుకున్నా కళ్ళు ఆగు వెళ్తాయి, నోరు ఆగదు. అన్ ఎవరిని అనొద్దన్నా అంటది ఆటోమేటిక్గాను, వస్తువులేవి ముట్టొద్దన్నా ఇది చెయ్యి వెళ్తుంది. ప్రతి ఇంద్రియం వద్దనుకున్నా పనిచేస్తుంది. ఆ కుక్క ఇంద్రియాలు అంటే ఒకటి ఆపేలోపు ఇంకోటి వస్తుంది, ఇంకోటి ఇంకోటి అన్నమాట. అది అక్కడ లెక్క, అది పెట్టేలోపు ఇంకోటి వచ్చేలోపు ఇది మళ్ళీ వెళ్తుంది. ఇంకో దాన్ని తెచ్చేది అంటే నువ్వు ఎంత ఆపుదామన్నా అది అక్కడ ట్రైనింగ్. అది అది అయిన తర్వాత అరవకంట ఉండడం అంటే మనస్సు, మనస్సు చేసే పని ఏంటమ్మా ఆలోచనలు. ఉదయం నుంచి ఆలోచించి ఆలోచన నిద్రలో ఆపుతుంది ఆలోచనలు, అలిసిపోయి ఇంకెక్కడ ఆపదు. నిద్రలోనే నిద్రలోనే ఆ మనస్సు ఉండదు, ఇంకా ప్రతి చోట ఉంటది. అది అన్నమాట మనస్సు అలిసిపోవడం అంటే. దాన్ని నువ్వు ఆపాలి. ఎక్కడ ఆపగలవు నువ్వు? ధ్యానంలోనే మళ్ళీ ఆపగలవు. అయితే ధ్యానం అంటే చాలా మంది కూర్చొని చేస్తారంటే ధ్యానం కూర్చుంటే ధ్యానం అయిపోదమ్మా. ఈ ఇంద్రియాలను ఆపాలి, మనస్సును ఆపాలి, ఆలోచనలు లేకంటే దాన్ని పడుకు పెట్టాలి. కుక్క ఎలాగైతే అరదో ఈ మనస్సు ఆలోచన చేయకంటే నువ్వు ఎప్పుడైతే ఆపగలుగుతావు అది ధ్యానం. ఈ చెడు ఏంటంటే వెళ్ళింది ఎత్తమని ఏంటంటే ఎప్పుడైతే నీ మనస్సు శూన్యం ఆలోచన, నీ లోపల ఉన్న చెడు అంతా బయటికి పోతుంటది, ఆలోచన రూపంలో మొత్తం పోతుంది లోపల. అందుకే యోగి నిష్కల్మషంగా ఉంటాడు, ఆయనకి ఏ కల్మషం ఉండదు, దేని మీద ఉండదు, ఏమీ ఉండదు. ఉమ్మేసినా తుడుచుకొని వెళ్ళిపోతాడు, అంత స్థితి వచ్చేస్తుంది, ఆయనకి ఏం ఉండదు అనమాట. అది లోపల ఉన్నదంతా మొత్తం పోతుంది, ఏమీ కాని స్థితి అది ఆయన ఇచ్చేటది. అంటే పూర్వం అలాగా గురువులు ఏమి డైరెక్ట్గా చెప్పేవారు కాదండి. మనకు పెట్టే పరీక్షల్లోనే మనం చెప్పే విషయాల్లోనే విషయం ఉంది, దాన్ని అందుకునే స్థితి మనకు ఉండాలి.
దాన్ని అందుకునే స్థితి మనకు ఉండాలి. అంటే ఇక్కడ ఈ జీవుడు భూమి మీదకి వచ్చిన తర్వాత ఇంద్రియాల నిగ్రహం చేసుకోవాలి, మనస్సును ఆపగలగాలి, ఆలోచన లేని స్థితికి వెళ్ళి ఉంటేనే ఆ పరమాత్మగా నువ్వు మారగలవు. పరమాత్మ స్థితి అంటే అది, పరమాత్మ స్థితి అది వాళ్ళు చేశారు. ఒక రమణ మహర్షి చేశారు ఆ స్థితి. ఆయన ఎప్పుడు మౌనమే, మౌనం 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 మౌనం, మౌనమే సమాధానం. ఎంత నోరు మూసుకొని ఉంటే నీ శక్తి అంత పెరుగుతుందమ్మా. ప్రయత్నం చేసి చూడండి, వారంలో ఒక్కసారి మౌనం నోరు మూసుకొని ఉంటే కష్టంగా ఉంటుంది, కానీ మూసుకొని ఉంటే ఎంత శక్తి నిలవై ఉంటుందో నీకే తెలుస్తుంది. అంత శక్తి ఉంది మౌనానికి. మనం ఉపవాసం చేస్తాం కదా, అలా మౌనం కూడా ఒక రోజు పెట్టుకుంటే ఓ నాకు రోజంతా కష్టంగా ఉన్న ఒక గంట ఆపి చూడండి. నువ్వు నోరు మూసిన మరుక్షణం నుంచి మౌనం అంటే ఏంటి తెలుసా? నోరే కాదు మనస్సు కూడా ముయ్యాలి. నువ్వు నోరు మూసిన మనస్సు నుంచి మనస్సు మాట్లాడటం మొదలు పెట్టదు లోపల. నువ్వు నోరు ఎక్కువ, కానీ మనస్సులో నుంచి మాత్రం బోల్డు మాటలు బయటకు వస్తూనే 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 ఉంటాయి. ధ్యానం అంటే ఏంటంటే నోరుతో పాటు మనస్సును కూడా ముయ్యాలి. మనస్సు కూడా మాట్లాడకూడదు, మనస్సు కూడా ఏది చెప్పకూడదు. ఆ స్థితి ధ్యానం. అది మౌనం కొన్న అర్థం. అది రమణ మహర్షి చేసింది. అది రమణ మహర్షి మౌనంగా ఉన్నారు, మౌనంగా మౌనం అంటే నోటి మాట కాదు, మనస్సును కూడా ఆయన ఆపడు. మనస్సును కూడా ఆపడం మౌనం. అది స్థితి. అది రావాలంటే నువ్వు ఎంత ధ్యానం చేయాలి, ఎంత చేస్తే ఆ స్థితి వస్తుంది. అందుకే చెప్తా, చెయ్యలేనప్పుడు నీ మనసుని ఆపాలంటే నువ్వు సాధనలో ఉంటేనే లోపల నుంచి అంతరాత్మ చెప్తుంది. ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇల్లు చూడకూడదు ముందు. ఇంకప్పుడు నువ్వు ఎక్కడ మారినట్టు? ఎప్పుడైతే ఆ ఇల్లు చూస్తావో, సోఫాలు చూస్తావో, చీరలు అవన్నీ చూస్తా అంటే ఇంకా లోపల ఉన్నాయి అని అర్థం. అవన్నీ మన లోపల ఉన్నాయి కాబట్టి దృష్టి వాటి మీదకి వెళ్తుంది. అవి చూడకు, ఆ వ్యక్తి మాట్లాడే మాటలు చూడు. ఆయన ఎంత భగవంతుని పట్ల భక్తితో ఉన్నాడా, పరమాత్మ పట్ల ఎలా ఉన్నాడో అని చెప్పాడు. అలాంటి వ్యక్తులతోనే స్నేహం చేయాలి, అవే మాటలు వినాలి. నీ జీవితం అంతా వాటికే కేటాయిస్తేనే నువ్వు సరైన మార్గంలో. ఎవరైతే వేస్ట్ మాటలు మాట్లాడి నువ్వు కూర్చున్నావా, ఎంతవరకు నువ్వు సాధించింది కూడా వెనక్కి పోద్ది పోద్ది. అలాంటి వ్యక్తుల జీవితంలో కలిసారా పోద్ది. అందుకే నోరు మూసుకుని వచ్చి మంచిది. అవసరమైతే నోరు లేకపోతే మూసుకో. థర్డ్ పర్సన్ గురించి మాట్లాడకూడదు అసలు. వేరే వ్యక్తి గురించి మాట్లాడుతున్నావా నువ్వు ఎన్నో జన్మల నుంచి తెచ్చుకున్న శక్తి కూడా పోద్ది. మళ్ళీ మొదటే కిందకి కింద మెట్టుకు వెళ్ళిపోతావు, మళ్ళీ ఎక్కుకొని రావాలి. అంత జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంద్రియ నిగ్రహం అంత జాగ్రత్తగా చేసుకోవాలి. కళ్ళు వెళ్ళిన ప్రతి, ఇదివరకు కూడా చెప్పా, కళ్ళు వెళ్ళిన ప్రతి చోటు మనస్సు వెళ్ళకూడదండి. ఒక ఒకసారి కళ్ళు మామిడికాయ చూసాయట, ఒక కథ ఉంటుంది. ఒక మామిడికాయని చూసి చూసింది ఎవరు? కళ్ళు. వెళ్ళింది ఎవరు? కాళ్ళు. తెంపింది ఎవరు? చెయ్య. తిన్నిది ఎవరు? నోరు. చూశాడు తోటమాలి, వచ్చి వీపు మీద ఒక్కటి కొట్టాడు, వచ్చి కాసింది వీపు. మళ్ళీ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? కళ్ళల్లో నుంచి. కర్మ అది.
అది చూసింది, వీటన్నిటికీ జరిగాయి. వీటితోటే మరి కళ్ళు అంటే నీళ్ళ కళ్ళు అలా అన్నమాట. అందుకే కళ్ళు వెళ్ళిన చోటకు మనస్సు వెళ్ళకూడదు. ఆ ఒక్క నిమిషం ఆ ఇంద్రియాన్ని నిగ్రహించుకుంటే అయిపోయింది. లెక్కే. షాప్కి ఒక చీర కొనడానికి వెళ్తాం, రెండు మూడు పట్టుకొస్తాం, అది సహజం అన్నమాట అలాగా. కానీ దేనికి వెళ్ళామో అలాగనమాట. దాన్ని నిగ్రహించుకోవడం కష్టమైనా నిగ్రహించుకోవడం రావాలి. ఆలోచన ఆలోచన ప్యూరిటీ పర్ఫెక్ట్ వచ్చి అలా రావాలి అంటే మనస్సు కరెక్ట్ అయిపోవాలి. మనస్సు నియంత్రించేది కేవలం ధ్యానం మాత్రమే. నువ్వు ఎంత ధ్యానం చేస్తూ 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 ఉంటావు, నీ మనస్సు అంత కంట్రోల్లోకి వచ్చేస్తూ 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 ఉంటుంది అన్నమాట. నువ్వు ఎదుటోళ్ళు ఏం వేసారో చూడు, నువ్వు వేసుకున్నావు, నువ్వు కూడా చూస్తావు, ప్రశాంతంగా ఉంటావు, ఇంక తలనొప్పి ఉండదు. అది చూసారా, వాళ్ళకి మన అవసరం. మనం హాయిగా ఉన్నాం, మనం ఎప్పుడు తృప్తిగా ఉన్నాం, మన జీవితం ఆనందంగా ఉంటుంది. పక్కోడితో కంపేర్ చేసుకున్నాం అయిపోయి, వాళ్ళకు ఉంది మెడలో నాకు లేదు అన్నావా అయిపోయిందని లెక్కే. ఇంకా దుఃఖము, ఏడుపు, బాధ, నాకు ఇవ్వలేదు భగవంతుడు, నాకు ఇవ్వలేదు భగవంతుడు, అక్కడ ఇచ్చాడు నాకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, అయిపోయింది. ఏడుపు, రోగం, ఇదే ఇచ్చాడు భగవంతుడు, ఎంత బాగుందో అని ఒక మొక్క అనుకుంటే అయిపోయి ఆనందం. నేను ఎప్పుడు ఆనందమయ జీవితాన్ని అనుభవించండి అని చెప్తాను. వద్దు కంపారిజన్ మనకెందుకు ఎవరితో. నేను ఏది ఇచ్చాడో అదే ప్రసాదం, ప్రసాదంగా స్వీకరిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఆనందం ఉంది జీవితంలోని, అది మనలోనే ఉంది. మళ్ళీ ఎదుటి వ్యక్తిలో చూసావా మనలో ఉండదు. మనలోనే ఉంది అని అంటే నీలో నువ్వు చూసుకో, ఆయన ఎంత బాగున్నాను నేను, నేను నువ్వే అనుకో, ఆరోగ్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఎప్పుడు అదే మాట చెప్తానండి. తెల్లవారు లెగ్గానే నేను చాలా బాగున్నాను ఈ రోజు నాకు ఆనందం, ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన ప్రసాదం నీ కళ్ళు తెరిచావు, తెల్లవారు లెగ్గానే లేచావు, నీకు రోజు వచ్చింది, ఒక రోజు వచ్చింది నీకు అదృష్టం. నువ్వు దండం పెట్టుకోవాలి విశ్వానికి, భగవంతుడా నాకు ఒక రోజు ఇచ్చావు నువ్వు, దీన్ని సద్వినియోగం చేస్తా. ఎవరికి సద్వినియోగం చేసుకుంటావు? మళ్ళీ నీకు నువ్వే సద్వినియోగం. ఒక రోజు కలిసి వచ్చిందంటే నీకు ఎంత కాలం కలిసి వచ్చింది అని అర్థం. ఒక రోజు కలిసి వచ్చిందంటే దాన్ని నువ్వు సద్వినియోగం ఎలా సద్వినియోగం చేస్తావు? మళ్ళీ ఈ మాటలు ఈ వేస్ట్ అంతా ఒక రోజు పోవాలి కాదుగా. ఇంట్లో పనంతా చూసుకొని మళ్ళీ ధ్యానంకే కూర్చోవాలి, కళ్ళు మూసుకొని ఆ సమయాన్ని కేటాయించాలి. ఒక రోజు ఇచ్చాడు భగవంతుడు అదృష్టం, చిన్న విషయం కాదు. పడుకొని లెక్క దండం పెట్టుకోవాలి దేవుడికి. అందుకే అంటారు మనం లెక్క నేను ఎందుకు చేతులు చూడమంటాను, ధ్యానంలో మనం ఎంత శక్తి సంపాదిస్తామో అరచేయి చూడగానే మళ్ళీ మనలోకి వెళ్తుంది. నిద్రలో మనం సంపాదించేది ఆ శక్తి. ఇప్పుడు జ్ఞానంలో నువ్వు ఏ శక్తి అయితే సంపాదిస్తున్నావో నిద్రలో అదే సంపాదిస్తున్నావు, మనకు తెలియదు. విశ్వశక్తి అంటారు. నువ్వు రాత్రి అంతా మంచి నిద్ర చేసావు, తెల్లవారు పని బాగా చేసుకుంటావు. రాత్రి నిద్ర లేదా తెల్లవారు ఎంత తింటే లాభం, నీరసంగానే ఉంటుంది. ఆ విశ్వశక్తి బయటికి పోకుండా మన పెద్దవారు చెప్పిన పద్ధతి అరచెయ్యాలి. లెగ్గానే అరచి కళ్ళు మీద పెట్టుకొని అరచేయి చూసుకొని తర్వాత భగవంతుడికి దండం పెట్టుకోవాలి. భూమాతకి దండం పెట్టాలి. తల్లి ఎంత భరిస్తుందో అలా నేను ఆవిడకి దండం పెట్టుకొని మా కార్యక్రమాలన్నీ మొదలు పెట్టుకోవాలి. ఇంటి కార్యక్రమాలన్నీ అయిపోయాక ధ్యానం చేసుకోవాలి. పూజ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్తారు, పూజ చేసి అన్నీ అయిపోయి మళ్ళీ ధ్యానం చేసుకోండి. వంట అంతా అయిపోయాక మళ్ళీ ధ్యానం చేసుకోండి. మళ్ళీ మధ్యాహ్నం పడుకుంటారు, సాయంత్రం వస్తున్నాం అయిపోయి మళ్ళీ మళ్ళీ రాత్రి పడుకున్నప్పుడు సేమ్ యాస్టిస్ మళ్ళీ ధ్యానం చెయ్యండి. మనస్సును ఆపితేనే ముక్తి మోక్షం. నువ్వు మనస్సును ఆపకపోయావా ఈ రెండు కష్టం. మళ్ళీ జన్మలే మళ్ళీ జన్మలే మళ్ళీ జన్మలే. ఎంతగానో ఎత్తుతాము ఎంతగానో ఎత్తుతాము ఎంత ఎంతగానో వస్తాం ఈ భూమి మీద. ఇదైతే మనది కాదండి టూర్, కేదార్ టూర్ వెళ్ళాం, మళ్ళీ మన ఇంటికి వస్తున్నాం లేదు, అక్కడ ఉండిపోతామా ఏటి కాదు. ఈ జీవుడు కూడా ఈ భూమి మీదకి వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోవాలి. మన ఇల్లు అక్కడ ఉంది కాబట్టి మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిపోవాలి. ఇక్కడ ప్రయాణం టూర్ కింద వచ్చాము, ఇక్కడ ఒక నాటకం ఆడుతున్నాము. భర్త, పిల్లలు, తల్లి, తండ్రి అంతా నానాటి బ్రతుకు నాటకమే ఇదంతా కూడా. కాబట్టి దీనిలో ఏం చిక్కుకోవాల్సింది ఏమీ లేదు. అయిపోయిన మరుక్షణం నా పాత్ర అయిపోయింది. శరీరం జీవుడు ఇలా విడిచిపెట్టగానే ఫస్ట్ గుర్తించుకోవాల్సింది భూమి మీద నా పాత్ర అయిపోయింది, నేను వెళ్ళిపోవాలి నా ఇంటికి. తర్వాత ఇంకెక్కడ పాత్ర, ఏ ఊర్లో పుడతానో, ఏ దేశంలో పుడతానో, మగగా పుడతానో, ఆడగా పుడతానో, పొడవు అదంతా అక్కడికి వెళ్ళాక రాసుకున్నాం. మళ్ళీ వేరే పాత్ర వేరే ఇది. ఇప్పుడు ఈ పాత్రలో మన బాధ్యత ఏంటో అంతవరకు పాత్ర చేస్తూ భగవంతుడి వైపు ప్రయాణం చెయ్యాలి. చెయ్యాలంటే నీ పాత్ర ఎంతో చూసుకొని మిగతా అంతా ఆయనకి కేటాయించాలి. ఎంత ఉందో చూడండి. కాబట్టి ధ్యానం చాలా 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 ఇంపార్టెంట్. ఒకప్పుడు దీనికోసం వెళ్ళి పరితపించారు. ఇప్పుడు ఎందుకు మనకే వచ్చింది అంటే కలియుగం. కలియుగంలో నువ్వు ఏ ఆశ్రమానికి ఎవరు వెళ్ళడు, దీని గురించి ఆలోచన ఉండదు. అందుకే సాక్షాత్ భగవంతుడే భూమి మీద గురువుల రూపంలో వచ్చి వాళ్ళు వస్తున్నారు మన దగ్గరికి, కోరిళ్ళు వచ్చి చెప్తున్నారు, నాయన ఇదిరా బాబు చెయ్యండిరా, లేకపోతే తర్వాత ఇంకా దుర్లభంగా ఉంటుంది. కలియుగం రాను రాను ఇప్పటికే అసలు చూడలేకపోతున్నారు, ఘోరాది ఘోరంగా వినకూడని వెంటనే చూడకూడని చూస్తున్నాము. ఇంకా రాను రాను మన పరిస్థితి ఇంకా దూరం మన పిల్లలకి. అందుకే ఇప్పుడు మనం నేర్చుకుని మన పిల్లలకి ఇది అందిద్దాం. మనం చేస్తూ మన పిల్లలకి ఇది అందించామనుకో, వారు వాళ్ళ పిల్లలకి అందిస్తే భవిష్యత్తులోని భగవద్గీత అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మిగతా గ్రంథాలు వాళ్ళ శిష్యులు చెప్పి భగవద్గీత సాక్షాత్ భగవంతుడు చెప్పిన గీత భగవద్గీత. నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు, ఎలా ఉండాలి, ప్రతిదీ పిన్ టు పిన్ భగవద్గీతలో ఉంటుందండి. అది నేర్పించాలి పిల్లలకి, అది చదవడం నేర్పించాలి. అది ఎప్పుడు వస్తుందో అదే మన లైఫ్ ఇదనమాట. భగవద్గీత మొత్తం మన జీవితం అంతా అందులోనే ఉంది, ఆత్మతత్వం అంతా అందులోనే ఉంది. ఈ జీవుడి గురించి అంతా వివరించి చెప్పేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. నువ్వు ధ్యానం చేస్తేనే అది అర్థమవుతుంది, నువ్వు ధ్యానం చేయకపోతే భగవద్గీత శ్లోకం నీకు అర్థమే కాదు. దాన్ని ఒక మనం చచ్చిపోయినప్పుడు వేసుకున్న ప్రేయర్ చేస్తాం లాస్ట్కి, అప్పుడు వేస్తాడు జీవుడికి లాస్ట్కి ఏంటి మళ్ళీ పుడతావా చస్తావా జీవుడా అని అప్పుడు వేస్తాం ఆ శ్లోకం. ఏం లాభం, చచ్చిన తర్వాత జీవుడు బయటకు వస్తే మనం చెప్పక్కర్లే, ఆడికి అర్థమైపోతుంది. అక్కడ ఉన్నది ఒకటి, ఇక్కడ ఉన్నది ఒకటి.
కిందలో ఏం కనబడుతుంది శరీరం, ఇక్కడ వీడు కనబడుతున్నాడు, అక్కడ వాడికి అర్థమైపోతుంది కదా అది వేరు నేను వేరు. ఆహా నేను ఇన్ని రోజులు శరీరం అనుకున్నాను కాదా, నేను జీవుణ్ణా వచ్చానా, వాడికి ఎలా అర్థం అవుతుంది. అప్పుడు నువ్వేదో భగవద్గీత ప్లే చెయ్యు. బతికున్నప్పుడే భగవద్గీత అర్థమైంది అనుకో, ఎలా బతకాలో ఎలా బతకూడదు వాడికి అర్థమైపోతుంది. అప్పుడు వాడు అలా బతుకుతాడు. ఆయన శ్రీకృష్ణ పరమాత్మ ఏ గీత అయితే చెప్పాడో దాన్ని యాజ్ it is మనం ఫాలో చేయాలి. గురుగారు మనకు నేర్పిస్తే గీత కూడా చక్కగా ఇక్కడే నేర్చేసుకుందాం అందరూ కూడా. రోజు ఒక్కొక్క శ్లోకం మనకి ఇది అయిపోతే ఒక్క నాలుగు రోజులు పోతే మార్నింగ్ సెక్షన్ పెట్టేసుకుందాము. పెట్టి పదిన్నరకు వచ్చి మీరు అన్నట్టు ఈ భగవద్గీత కూడా కలిపి నేర్చుకుందాం అందరం విన్నాం. మనం నేర్చుకొని మన పిల్లలకి నేర్పిద్దాం ఇంటికి వెళ్ళి. ఓకేనా? జై గురు. Thank you. ఓ బుజ్జిగా పడుతున్నావా?
కూర్చున్నాడు అసలు.
అస్సలు చాలా బాగా కూర్చున్నాడు ఓపిగ్గా.
ఆపలేకపోయింది నమస్కారం.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజన్యాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర ఆం త్రైలోక్య కుటుంబిని సరధ్యా వందే ముకుంద ప్రియా బుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నామందరద పరాంగోపాసామి రుద్రాంకరైర్వంది కమలాసహస్ర బాలాకోటి బ్రహ్మాండరస్తాం భజేవంబాం జగదీశ్వరిందాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయన విద్మహే దుర్గ ప్రచోదయాత్.